హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండలోని వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా వీరభద్రస్వామి దేవాలయం చుట్టూ ఎడ్లబండ్లు తిరగడం ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగానే సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం జనగామ గ్రామం నుంచి ఇరవై ఎడ్లబండ్లు kothakonda veerabhadra swamy దేవాలయానికి తరలి వెళ్లాయి. అంతకుముందు గ్రామంలో ఊరేగింపుగా బయలుదేరిన ఎడ్లబండ్లు అందరినీ ఆకట్టుకున్నాయి. గ్రామానికి చెందిన కొత్తకొండ అనే వ్యక్తి డెబ్బై ఏళ్లుగా తన తాత ముత్తాతల నుంచి వంశపారంపర్యంగా వస్తున్న ఆనవాయితీని కొనసాగిస్తున్నారు. గ్రామంలో ప్రతి ఇంటి నుంచి సేకరించిన కానుకల్ని వీరభద్రస్వామి ఆలయానికి తీసుకువెళ్లి సమర్పిస్తారు. బ్రహ్మోత్సవాలకు ముందు నలభై రోజులు ఉపవాసం చేసి గ్రామంలో కానుకలు సేకరించి వాటిని తీసుకువెళ్లి వీరభద్రస్వామికి సమర్పించడం వంశపారంపర్యంగా చేస్తున్నారు. గ్రామంలో ప్రజలందరూ పాడి పంటలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో సమృద్ధిగా ఉండాలని కోరుతూ ఈ విధంగా చేస్తున్నట్లు కొత్తకొండ తెలిపారు.
గత డెబ్బై సంవత్సరాల నుండి జనగామ గ్రామంలో మా డాడీ అయిన కాసాల బుచ్చయ్య, మా డాడీ గత డెబ్బై సంవత్సరాల నుండి ఇదే ఆనవాయితీగా జరుగుతుంది. ఇప్పుడు ఈ భక్తులు ఇచ్చిన కానుకలు తీసుకెళ్లి దేవుని ఉండిలో వేయడం, సమర్పించడం జరుగుతుంది. ధనుర్మాసం ప్రారంభమైన నెల నుండి ఒక్క పొద్దు ఉండడం జరుగుతుంది. కింద పండుకోవడం, ఒక్క పూట ఒక్క పూట తినడం, ఉపవాసం ఉండడం జరుగుతుంది. ఈ రోజుతోని దీక్ష విరమణ అయిపోతుంది.